Hello friends, welcome to Health and Wealth with Vestige. నేను ప్రశాంత్ రెడ్డి. ఈరోజు మనం ఈ వీడియోలో వెస్టీజ్లో ఉన్నటువంటి Vestige Prime multi vitamin plus mineral gummies గురించి తెలుసుకుందాం. విటమిన్స్ మరియు మినరల్స్ మన శరీరానికి మనం తీసుకునే ఆహార పదార్థాలు అనగా కూరగాయలు, ఆకుకూరలు మరియు పండ్లు వీటి ద్వారా లభ్యమవుతాయి. వీటిని ప్రతిరోజు మనం సరి అయిన మోతాదులో తీసుకోకపోవడం వలన విటమిన్స్ మరియు మినరల్స్ లోపం ఏర్పడి రోగాల బారిన పడే అవకాశం ఉంది. ఇటీవలి కాలంలో మన ఉద్యోగ వ్యవహారాలలో ఉన్న ఒత్తిడి కారణంగా మన వ్యక్తిగత ఆరోగ్యంపై దృష్టి పెట్టలేకపోతున్నాం. అలాగే మన ఆహార వ్యవహార నియమాలు కూడా మారిపోయాయి. ఇంకా బయట మనకు లభ్యమయ్యే ఈ కూరగాయలు, ఆకుకూరలు మరియు ఫ్రూట్స్ వీటిని పండించడానికి ఎక్కువగా కెమికల్స్ వాడుతున్నారు. ఈ కారణాల వల్ల మనం మన శరీరానికి కావాల్సిన మోతాదులో విటమిన్స్ మరియు మినరల్స్ అందించలేకపోతున్నాం. దీనివల్ల మనకి ఈ విటమిన్స్ మరియు మినరల్స్ లోపం ఏర్పడి రోగాల బారిన పడుతున్నాం. ఈ లోపాన్ని మనం సరిచేసుకోవడానికి వెస్టీజ్ కంపెనీ మనకి Vestige Prime multi vitamin plus mineral gummies product తీసుకురావడం జరిగింది. ఈ గమ్మీస్ని మనం సులువుగా చప్పరించి నమిలి మింగడం ద్వారా ఈ విటమిన్స్ మరియు మినరల్స్ లోపాన్ని అరికట్టవచ్చు. ఈ గమ్మీస్ని మనం సులువుగా ఎక్కడికైనా తీసుకెళ్లవచ్చు. ఈజీగా చప్పరించి నమిలి మింగవచ్చు. రుచికరమైన స్ట్రాబెర్రీ మరియు నిమ్మ రుచిని కలిగి ఉంటాయి. ఎటువంటి బ్యాడ్ స్మెల్ ఉండదు. ఈ గమ్మీస్ వెస్టీజ్లో మనకి నక్షత్రాలు మరియు ఎలుగుబంటి రూపాలలో లభ్యమవుతున్నాయి. ఇక ఈ గమ్మీస్లో vitamin B twelve, vitamin C, vitamin D, vitamin A మరియు విటమిన్ ఈ, అలాగే magnesium, zinc, folate, iodine, pantothenic acid, ఖనిజ లవణాలు కూడా ఉన్నాయి. వెస్టీజ్లోని ఈ గమ్మీస్ ఎందుకు ప్రత్యేకమని చూసినట్లయితే ఇవి శాకాహార భరితమైనవి. ఇందులో గ్లూటిన్ అనేది ఉండదు. సహజమైన రుచిని కలిగి ఉంటాయి. వినియోగించడం కూడా చాలా సులభం. వీటిలో జెలాటిన్ ఉండదు, అదనపు చక్కెర ఉండదు మరియు వీటిలో పాల పదార్థాలు మరియు క్రొవ్వు పదార్థాలు ఉండవు. ఇలా వెస్టీజ్లోని ఈ multi vitamin plus mineral gummies అనేవి మన శరీరంలోని విటమిన్స్ మరియు మినరల్స్ లోపాన్ని అరికట్టి ఆరోగ్యంగా ఉండడానికి ఎంతో సహాయపడతాయి. మరి వీటిని ఎలా వాడాలి అని చూసినట్లయితే పెద్దలైతే ప్రతిరోజు రెండు గమ్మీలు తీసుకోవాలి. అలాగే ఐదు సంవత్సరాలు పైబడిన పిల్లలు రోజుకు ఒక గమ్మి తీసుకోవాలి.
మరి ఈ గమ్మీస్ యొక్క రేట్ చూసినట్లయితే సిక్స్టీ గమ్మీస్ బాక్స్ యొక్క ఎంఆర్పి రేట్ వచ్చేసి eight hundred twenty five rupees ఉంటుంది. అలాగే డిస్ట్రిబ్యూటర్ ప్రైస్ వచ్చేసి six hundred ninety five rupees ఉంటుంది. ఫ్రెండ్స్, మీలో వెస్టీజ్లోని ప్రోడక్ట్స్ వాడాలనుకుంటున్న వారు, అలాగే బిజినెస్ పరంగా వెస్టీజ్లో ముందుకెళ్లాలనుకుంటున్న వారు స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ చేసినట్లయితే మేము మీకు ఫ్రీ ఆఫ్ కాస్ట్ ద్వారా వెస్టీజ్లో ఐడి క్రియేట్ చేసి ఇవ్వడం జరుగుతుంది. మీరు ఈ ఐడి ద్వారా మీ దగ్గరలోని వెస్టేజ్ బ్రాంచ్కి వెళ్ళి మీకు కావలసిన ప్రోడక్ట్స్ని ఈ ఐడి ద్వారా డిస్ట్రిబ్యూటర్ ప్రైస్లోనే కొనుగోలు చేయవచ్చు. అలాగే ఈ ఐడి ద్వారానే బిజినెస్ పరంగా కూడా ముందుకెళ్ళవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంటుంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వెస్టీజ్లోని మరిన్ని విషయాల గురించి తెలుసుకునే వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.